Welcome to Sri Giza. చిత్తవృత్తి నిరోధం. చిత్తం యొక్క నిగ్రహం పరమయోగ్యం. నిగ్రహింపబడిన చిత్తం సుఖప్రదం అన్నారు బుద్ధుడు ధర్మపదంలో. యోగ చిత్తవృత్తి నిరోధ అన్నారు పతంజలి మహర్షి. దివ్యచక్షు ఉత్తేజానికి ఉత్తేజితానికి ముందు చిత్తవృత్తుల నిరోధం అవసరం. చిత్తవృత్తి నిరోధం అయిన వెంటనే కుండలిని మేల్కొనడం మొదలవుతుంది. చిత్తవృత్తి నిరోధం అంటే మనసును బుద్ధిని శూన్యం చేసుకోవడం. ఉదాహరణకు ధ్యాని కానివాని చిత్తం హైదరాబాద్ అబిడ్స్ రోడ్డు సాయంత్రం ఆరు గంటల సమయం మాదిరిగా గజిబిజిగా ఎప్పుడూ ఉంటుంది. అయితే ఆనాపానసతి ద్వారా అదే చిత్తాన్ని అబిడ్స్ రోడ్డు రాత్రి రెండు గంటల సమయం మాదిరిగా నిర్మానుష్యం చేసుకోగలము. మనసులో ఉన్న పనికిరాని ఆలోచన పరంపర గందరగోళం నుంచి, రణగుణ ధ్వనుల నుంచి ప్రశాంతమైన స్థితికి చిత్తాన్ని మళ్లించడమే చిత్తవృత్తి నిరోధం. నిశ్చల చిత్తే జీవన్ముక్తి అన్నారు ఆదిశంకరాచార్యులు. అంటే చిత్తం నిశ్చలమైతే అదే ముక్తి అని. మనసులో ఉన్న ఆ గందరగోళాన్ని నుంచి ఎంటీగా చేయాలంటే మనం ధ్యానం తప్పనిసరి. శ్వాస మీద ధ్యాస పెట్టడం ద్వారా చిత్తవృత్తి నిరోధం జరుగుతుంది. చిత్తం నిశ్చలమైతే అదే ముక్తి అన్నారు ఆదిశంకరాచార్యులు. కాబట్టి మాస్టర్స్, ధ్యానం శరణం గచ్చామి, శ్వాస మీద ధ్యాస. శ్వాస మీద ధ్యాస పెట్టడం ద్వారా, చిత్తవృత్తి నిరోధం ద్వారా నిశ్చలమైన చిత్తమైతే అదే ముక్తి అని తెలియచేస్తున్నారు. కనుక మనం ప్రతిరోజు ధ్యాన సాధన చేద్దాం. శ్వాస మీద ధ్యాస పెట్టడం ద్వారా మన అద్భుతమైన ముక్తిని పొందుతాం. Thank you. Like, share, subscribe.